Dasara festival టైంలో Samsung India Fab Grab Fest two thousand twenty five పేరుతో సేల్ని స్టార్ట్ చేసింది. Samsung ప్రొడక్ట్స్ పై సూపర్ ఆఫర్స్ ఉండగా maximum fifty five thousand rupees వరకు క్యాష్ బ్యాక్ పొందవచ్చు. Samsung A series, S twenty four F E, Galaxy Z Fold seven, S twenty five Ultra, S twenty five, S twenty five Edge, S twenty four Ultra, Z plus seven ఫోన్లపై five thousand rupees నుంచి ట్వెల్వ్ థౌసండ్ వరకు క్యాష్ బ్యాక్ డిస్కౌంట్ని పొందవచ్చు. ఫోన్పై ఫిఫ్టీ త్రీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లభిస్తోందని తెలుస్తోంది. ఎంపిక చేసిన Samsung ట్యాబ్స్ పై ఇరవై వేల వరకు ఇన్స్టాంట్ బ్యాంక్ డిస్కౌంట్ను పొందవచ్చు. కొన్ని ట్యాబ్స్ పై ఏకంగా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తోంది. కొన్ని Samsung టీవీలపై ఫ్రీ సౌండ్ బార్ని పొందవచ్చు. Samsung టీవీలపై థర్టీ మంత్స్ ఈఎంఐ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. ఫ్రిడ్జ్లపై ఫార్టీ సిక్స్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ లభిస్తుంది. కొన్ని వాషింగ్ మిషన్స్ పై ట్వంటీ ఇయర్స్ వారంటీ పొందే ఛాన్స్ ఉండగా మైక్రోవేవ్ ఓవెన్ పై థర్టీ నైన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అవైలబుల్ ఉందని తెలుస్తోంది. Samsung ఏసీలపై భారీ డిస్కౌంట్ లభిస్తోంది. సెలెక్టెడ్ బ్యాంక్ కార్డ్స్తో పర్చేస్ చేస్తే హ్యూజ్ క్యాష్ బ్యాక్స్ పొందవచ్చు. మాక్సిమం ఫిఫ్టీ ఫైవ్ కే వరకు క్యాష్ బ్యాక్ని పొందే ఛాన్స్ ఉంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV tech. And subscribe మాత్రం మర్చిపోకండి.